హలో వ్యూవర్స్, మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరు ఏదో ఒక రోజు చనిపోతారనేది మనందరికీ తెలిసిన విషయమే. కానీ చనిపోయిన తర్వాత ఏమవుతుంది అని అడిగితే చాలా మంది కాడ జవాబు ఉండదు. పూర్వకాలంలో బ్రతికున్న వారికి కూడా ఈ ప్రశ్న అనేది వచ్చింది. అలా రావటం వల్లనేమో ఈజిప్ట్లో పెద్ద పెద్ద ఫరోస్ యొక్క చనిపోయిన శవాన్ని మమ్మీస్ రూపంలో ఇప్పుడు కూడా చూడగలుగుతున్నాము. వారు ఆ కాలంలో పునర్జన్మ గురించి చాలా ఆలోచించేవారు. కాబట్టి వాళ్ళ శరీరాన్ని అలా ఆ మమ్మీస్ రూపంలో భద్రపరిస్తే ఏదో ఒక రోజు తిరిగి వాళ్ళు బ్రతుకుతారనే నమ్మకంతో వాళ్ళు అలా చేసేవారు. ఇలాంటివి కేవలము ఈజిప్షియన్ సివిలైజేషన్ లో మాత్రమే కాదు, చైనాలో ఉన్న వాళ్ళు కూడా నమ్మేవారు. అలా నమ్మి ఒక చక్రవర్తి తన కోసం భూమి మీద ఒక ప్యాలెస్ ఉంటే ఎలా ఉంటుందో అదే విధంగా అండర్ గ్రౌండ్ లో ఒక ప్యాలెస్ ను నిర్మించాడు. తాను చనిపోయిన తర్వాత తన శవాన్ని అందులో పాతి పెట్టమని ముందుగానే చెప్పాడు. అసలు ఈ చక్రవర్తి ఎవరు, ఆ అండర్ గ్రౌండ్ లో అలా ఇంట్రెస్టింగ్ అయిన విషయాలు ఏమి ఉంది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకునబోతున్నాము. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to JORDI CURIOUS. అది మార్చి 29, 1974 చైనాలోని లింగ్టన్ డిస్ట్రిక్ట్ లో జియాన్షాంగ్ అనే ప్రాంతం ఉంది. ఆ ప్రాంతంలో యాంగిట్సా అనే రైతు తన సహోదరులతో పాటు వ్యవసాయం కోసం నీళ్లు కావాలి కాబట్టి బావిని తవ్వడం మొదలు పెట్టాడు. వారు అలా ఆ బావిని లోతుగా తవ్వుతున్నప్పుడు వాళ్లకు షాక్ అయ్యే విషయం ఒకటి కనిపించింది. అదేమిటంటే తవ్వకంలో బయటపడింది పురాతనమైన విగ్రహాలు. ఇంకా అది ఒకటి రెండు కాదు, వందలకు పైగా అక్కడ ఆ విగ్రహాలు కనిపించాయి. మనిషి రూపంలో ఉన్న శిల్పాలను చూసి వాళ్ళు వెంటనే ఆర్కియాలజిస్ట్ ని పిలిపించారు. ఇలా ఆర్కియాలజిస్ట్ వాళ్ళు వచ్చి ఆ ప్లేస్ ను సెక్యూర్ చేసి రీసెర్చ్ చేయడం మొదలు పెట్టారు. అక్కడ ఉన్న విషయం చూసి వాళ్ళు మాత్రమే కాదు, ఈ ప్రపంచమే షాక్ అయింది. ఇంకా వాళ్ళు త్రవ్వుతూ ఉండగా వాళ్లకు సుమారుగా 8,000కు పైగా సోల్జర్స్ రూపంలో ఉన్న శిల్పాలు కనిపించాయి. ఇలాంటివి వాళ్ళు 3 పిట్లను కనిపెట్టారు. వాటిని వాళ్ళు తర్వాత టెర్రకోటా సోల్జర్స్ అని పేరు పెట్టారు. ఈ టెర్రకోటా అంటే బ్రౌనిష్ ఇంకా రెడ్ కలర్ తో ఉండే క్లేతో తయారు చేయబడిన వాటిని ఈ టెర్రకోటా అని అంటారు. అలా వాళ్ళు త్రవ్వుతున్నప్పుడు ఈ సోల్జర్స్ యొక్క విగ్రహాలు మాత్రమే కాకుండా అక్కడ వాళ్లకు రథాలు ఇంకా గుర్రాల యొక్క శిల్పాలతో పాటు అనేకమైన పాతకాలంలో వాడి వెండి నాణాలు, క్లేతో చేయబడ్డ కుండలను కూడా వాళ్ళు అక్కడ కనిపెట్టారు. ఈ విషయాన్ని చూసిన ఆర్కియాలజిస్ట్ మనసులో వచ్చిన మొదటి ప్రశ్న ఏమిటంటే, 8,000కు పైగా సైనికుల యొక్క విగ్రహాన్ని భూమిలో ఎందుకు పాతి పెట్టారు, వీటి వెనుక ఉన్న రహస్యం ఏంటి అనేది తెలుసుకోవాలని ఆశపడ్డారు. ఇలా వాళ్ళు రీసెర్చ్ చేస్తూ అనుకున్న విషయం ఏమిటంటే, కిన్షి అనే చైనా యొక్క చక్రవర్తి సమాధి అని తెలిసింది. మరలా ఆ సమాధికి ఎందుకు 8,000కు పైగా సైనిక విగ్రహాలను తయారు చేసి ఎందుకు అక్కడ పెట్టారనేది సందేహం వచ్చింది. ఇంకా వాళ్ళు డీప్ గా రీసెర్చ్ చేయటం మొదలు పెట్టారు. రీసెర్చ్ చేసిన వాళ్లకు ఏం దొరికిందంటే, ఆ సమాధి 207 నుంచి 221 BC కాలపు నాటిదని తేలింది. దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుందంటే, ఈ యొక్క విగ్రహాలు 2000 సంవత్సరాలు పురాతనమైనవని, చైనాను పరిపాలించిన మహాచక్రవర్తిగా ఈ క్విన్షి పేరు తెచ్చుకున్నాడు. అప్పుడు చైనా అనేది 6 వేరే వేరే సపరేట్ దేశాలుగా ఉండేవి. కానీ దానిని మొత్తం ఒకే దేశంగా కలిపింది కిన్షి huaang అని చెప్పాలి. చైనా ఎంత పెద్ద దేశమో మనందరికీ తెలుసు. అలాంటి పెద్ద దేశాన్ని పరిపాలించాలంటే ఊహించుకోండి అతని కాడ ఎంత పెద్ద సైన్యం ఉండాలనేది. సైన్యం మాత్రమే కాదు, బంగారం వెండితో పాటు అన్ని సౌకర్యాలు పొదువు అనేది లేకుండా అతను తన రాజ్యాన్ని పరిపాలించాడు. అతనికి 13 సంవత్సరాలు ఉన్నప్పుడు సింహాసనాన్ని ఎక్కాడు. కిన్షి huaang చెయ్యని యుద్ధాలు లేవు, పట్టుకొనని రాజ్యాలు లేవు. ఇలా లైఫ్ బిందాస్ గా గడిపాడు. కానీ మనం ఇంట్రోలో చెప్పినట్టుగా ఇతని మనసులో కూడా ఒక ప్రశ్న అనేది వచ్చింది. అదే చనిపోయిన తర్వాత మనం ఏమైతామో అని. ఇలా బాగా ఆలోచించి ఒక పెద్ద డిసిషన్ తీసుకున్నాడు. అదేమిటంటే తాను బ్రతికుండగానే తన కోసము సమాధి ఏర్పాటు చేయమని చెప్పాడు. ఈ విషయాన్ని విన్న ప్రజలు అందరూ షాక్ అయ్యారు. కానీ కిన్షి తన దేశంలో ఉన్న విగ్రహము ఇంకా శిల్పాలు చేసే వాళ్ళను అందులో ఎక్స్పర్ట్ ను పట్టుకొని రమ్మని చెప్పి తన కోసము తన సమాధి కోసము విగ్రహాలు చేయమని చెప్పాడు. అలా 50 స్క్వేర్ కిలోమీటర్ కంపౌండ్ వాల్ను కట్టించి తన సమాధి చుట్టూ రథాలు, గుర్రాలు మరియు సైనికుల విగ్రహాలు అమర్చాలని చెప్పాడు. ఎందుకంటే ఏదో ఒక రోజు తాను తిరిగి ప్రాణం వస్తానని నమ్మేవాడు కాబట్టి అలా చేశాడు. ఇంకా ఈ రాజు యొక్క సమాధి విషయానికి వస్తే ఆ సమాధి ఒక కొండ ప్రాంతం కింద ఉంది. ఆ సమాధిని చూడడానికి ఎవరికి అనుమతి లేదు. సుమారుగా 40 సంవత్సరాలుగా తన సమాధిని కట్టుకున్నాడని చెప్తున్నారు. కానీ షాకింగ్ అనే విషయం ఏమిటంటే అప్పుడు చెక్కిన విగ్రహాలు ఇప్పటి వరకు చెక్కు చెదరకుండా ఉన్నాయి. ఇంకా కొన్ని కాన్స్పిరసీ థియరీ కూడా ఉన్నాయి. అదేమిటంటే ఆ రాజు యొక్క సమాధి చుట్టూ మెర్క్యూరీ ఉందని, ఒకవేళ సమాధిని డిస్టర్బ్ చేస్తే అందులో ఉన్న కెమికల్స్ వచ్చి అందరినీ చంపేస్తుందని కూడా కొన్ని థియరీస్ ఉన్నాయి. ఇంకా అందులో బంగారం కూడా ఉన్నాయని, కానీ అది చైనా గవర్నమెంట్ దానిని ఓపెన్ చేయడానికి లేదా దానిపై రీసెర్చ్ చేయడానికి ఎవరికి పర్మిషన్ లేదని కొంతమంది చెప్తున్నారు. అలా ఇప్పటి వరకు ఆర్కియాలజిస్ట్ కనుగొన్నది 3 పిట్లు. అంటే ఒక పిట్లో వేల సంఖ్యలో విగ్రహాలు ఉంటే ఇంకా అనేకమైన అలాంటి పిట్లు ఉన్నదని చెప్తున్నారు. కానీ దానిని బయట తీయడానికి ఖర్చుతో కూడిన పని అని అంటున్నారు. సో వ్యూవర్స్, ఈ terracotta army గురించి మీ యొక్క పాయింట్ ఆఫ్ వ్యూను కామెంట్ లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, JORDI CURIOUS subscribe చేయండి. మళ్ళీ ఒక అవసరమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye.